Puduri Kumar, face to face.
Singareni సంస్థలో వారసత్వ ఉద్యోగాల అమలు కోసం జాతీయ కార్మిక సంఘాలు ఉమ్మడిగా సమ్మె నోటీసును సమర్పించాయి. ఈ పరిణామంపై మనతో మాట్లాడేందుకు టీబీజీకే స్పందన తెలియజేసేందుకు యూనియన్ అధ్యక్షులు వెంకట్రావు గారు సిద్ధంగా ఉన్నారు. మీరు చెప్పండి, జాతీయ కార్మిక సంఘాలు ఉమ్మడిగా సమర్పించిన సమ్మె నోటీసుపై మీరు ఎట్లా స్పందిస్తారు?
సమ్మె నోటీస్ ఇచ్చినంత మాత్రాన లేదా సమ్మె చేసినంత మాత్రాన ఈ తండ్రి కొడుకుల ఉద్యోగాలు రావు. ఇది జాతీయ కార్మిక సంఘాలకు కూడా తెలుసు. కాబట్టే తండ్రి కొడుకుల ఉద్యోగాలు పోయి పద్దెనిమిది సంవత్సరాలు అయినప్పటికి కూడా ఏ కార్మిక సంఘం కూడా సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె చేయించి తండ్రి కొడుకుల ఉద్యోగాలు కావాలని డిమాండ్ చేయలేదు. ఎన్నికలు దగ్గరగా ఉన్నాయనే ఉద్దేశంతో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని బదనాం చేయాలి, రాజకీయంగా ముఖ్యమంత్రి గారిని దెబ్బతీయాలంటే, సింగరేణి కార్మికుల్లో వ్యతిరేకత రావాలంటే ఏదో చేయాలని వాళ్ళు జాతీయ కార్మిక సంఘాలు సమ్మె నోటీస్ ఇచ్చారు. దీనివల్ల అయ్యేది ఏమీ లేదు, ఇది కార్మికులను మోసగించడానికే పనికొస్తుందని మా అభిప్రాయం.
హైకోర్టు ఇచ్చిన తీర్పును ధిక్కరించకుండా నైంటీ ఎయిట్ అగ్రిమెంట్ ప్రకారం వారసత్వ ఉద్యోగాలను అమలు చేయించవచ్చని ఇదే వాదనపై సమ్మె నోటీసు సమర్పించాయని జాతీయ కార్మిక సంఘాలు చేస్తున్న వాదన, అందులో వాస్తవం లేదంటారా?
హైకోర్టు చెప్పిన దాంట్లో కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ పద్నాలుగు పదహారుకి దెబ్బ తగలకుండా చేయాలన్నారు. ఆర్టికల్ పద్నాలుగు పదహారు దాని ప్రకారం వికలాంగులకి అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలంటే మరియు స్త్రీలకు కూడా మైన్లో దిగటానికి అవకాశం కల్పించాలంటే ఇది మైన్స్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై రెండు దాని ప్రకారం జరగకూడదు. అదే రకంగా శారీరక వికలాంగులకి మానసిక వికలాంగులు కూడా అండర్ గ్రౌండ్లో పని దిగి పనిచేయటానికి వీల్లేదని మైన్స్ యాక్ట్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. సమాన అవకాశాలంటే ఈ కేటగిరీ వాళ్ళందరూ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అది ఆ రకంగా అపాయింట్మెంట్ చేయటం జరగదు, జరిగినా అది చెల్లనేరదు. ఎందుకంటే మైన్స్ యాక్ట్కి వ్యతిరేకంగా సింగరేణి చాలా వరకు జాగ్రత్తలు తీసుకుంది. అయినప్పటికీ కోర్టు ఆ రకంగా తీర్పిచ్చింది. ఏదేమైనా ఇది జాతీయ కార్మిక సంఘాల కుట్ర వల్లే జరిగింది. అంతేకాకుండా మరి తెలంగాణ జేఏసీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి ఒక కుట్ర చేసి ఈ తండ్రి కొడుకుల ఉద్యోగాలను రాకుండా చేయటానికే ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే నిన్న జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన సమ్మె నోటీసు, దాంట్లో భాగంగానే నిన్న హైదరాబాద్లో పిసిసి ఆఫీసులో మరి ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడిని చెప్పుకునేటువంటి సంజీవ్ రెడ్డి గారు, అదే రకంగా పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా కొంతమంది కలిసి మాట్లాడి మరి ప్రకటన విడుదల చేశారు. ఇది మోసంతో కూడినటువంటిది, దీన్ని నమ్మొద్దని కార్మిక సోదరులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కానీ సమస్యల పరిష్కారం కోసం ఐక్య ఉద్యమాలు అవసరమైతే సమ్మె చేయడమే శరణ్యమని గతంలో అనేక దఫాలుగా ప్రకటించిన వెంకట్రావు గారు ప్రస్తుతం సమ్మెను వ్యతిరేకించడాన్ని ఎట్లా అర్థం చేసుకోవాల్సి ఉందంటారు?
కార్మికులకు రావాల్సినటువంటి న్యాయమ న్యాయమైన హక్కుల్ని ఇవ్వకపోతే చివరి అస్త్రంగా సమ్మె నోటీస్ ఇవ్వటంలో తప్పు లేదు, సమ్మె చేయటంలో తప్పు లేదు, సాధించడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఇది న్యాయశాస్త్రానికి సంబంధించినటువంటిది. హైకోర్టు కొట్టేసినప్పుడు దాని మీద అప్పీల్కి సుప్రీంకోర్టుకి వెళ్ళాలా? అదే ప్రయత్నం చేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరి ఇక్కడ అడ్వకేట్స్తో మాట్లాడారు. అదే రకంగా ఒక టీమును పంపించి ఢిల్లీలో సుప్రీంకోర్టు ప్ర ప్రముఖ న్యాయవాదులతో కూడా చర్చించడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం కొద్ది రోజుల్లోనే సింగరేణి యాజమాన్యం మరి సుప్రీంకోర్టులో కేసేస్తారు. మళ్ళా మా గౌరవ అధ్యక్షురాలు కవిత గారి నాయకత్వంలో మళ్ళా ఒకసారి ముఖ్యమంత్రి గారిని కలిసి మేం కూడా ఇంప్లీడ్ అయ్యేటువంటి ఆలోచనలో నిర్ణయం తీసుకుంటాం. ఏది ఏమైనా కూడా ఈ తండ్రి కొడుకుల ఉద్యోగం ఇప్పించేది ముఖ్యమంత్రి గారు ఇప్పిస్తారు, అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది సమ్మెతో వచ్చేది కాదని చెప్తున్నాం. సమ్మెతోనే వచ్చేదైతే ఉద్యోగాలపై పద్దెనిమిది సంవత్సరాలు అయినాయి. మరి పద్దెనిమిది సంవత్సరాలు బట్టి ఇతర కార్మిక సంఘాలను కూడా కలుపుకొని ఎందుకు ఈ జాతీయ కార్మిక సంఘాలు సమ్మె నోటీసు ఇవ్వలేదు, సమ్మె చేయలేదు? వాళ్ళే ఒకప్పుడు చేశారు చెప్పారు.
కానీ గతంలో ఎప్పుడు ప్రకటించని సింగరేణి యాజమాన్యం తాజాగా ఖాళీలు ఉన్నాయని భర్తీ చేస్తామని ప్రకటించిన నేపథ్యంలోనే సమ్మె నోటీసు సమర్పించిన దాఖలాలు కనిపిస్తున్నాయి. దీన్ని ఎట్లా అర్థం చేసుకుంటారు?
కాదబ్బా, కొత్త మైన్స్ రాబోతున్నాయి, చాలా మంది కార్మికులు దిగిపోతున్నారు, కాబట్టి ఖాళీలు ఉన్నాయి, మేము భర్తీ చేస్తామన్నారు, దాంట్లో తప్పు లేదు. ఉన్న ఉద్యోగాలు లేవు అని అబద్ధాలు చెప్పి ఉద్యోగాలు ఇవ్వనంటే బాధ, కానీ ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, సింగరేణి కార్మికుల కొడుకులకు ఉద్యోగం ఇస్తాం అని సింగరేణి యాజమాన్యం చెప్పడం సంతోషించదగినటువంటి విషయం. దాన్ని సాకుగా తీసుకొని సమ్మె నోటీస్ ఇచ్చారంటే ఇది సరైన పద్ధతి కాదు. ఇది కార్మికులను వంచడమే, మోసగించడమే అవుతుందని మా అభిప్రాయం.
కానీ హైకోర్టు తీర్పు వచ్చి పదిహేను రోజులు గడుస్తూ ఉంది. ఇప్పటికీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ TBGKS కానీ ఒక స్పష్టతతో ఉన్న పరిస్థితి కనబడడం లేదు. ఈ నేపథ్యంలో కార్మికులకు ఆందోళనకు గురి కావాల్సిన పరిస్థితి, దీన్ని ఎట్లా అర్థం చేసుకుంటారు అనుకుంటారు?
హైకోర్టు తీర్పిచ్చిన రోజున నేను తీర్పు జడ్జి గారు చదివేటప్పుడు నేను అక్కడే ఉన్నా. సింగరేణిలో ఏ కార్మిక సంఘానికి సంబంధించిన నాయకుడు కూడా అక్కడ హైకోర్టులో లేడు. దాన్ని నేను తప్పు పడతలా. కానీ వెంటనే నేను మా గౌరవ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఎంపీ గారితో చెప్పాం, వారు ముఖ్యమంత్రి గారితో చెప్పారు. కోర్టు తీర్పు వచ్చిన నాలుగు గంటల లోపలే ప్రముఖ న్యాయవాదులు పిలిపించి వారితో చర్చించి సింగరేణి కార్మికులు భయపడాల్సినటువంటి అవసరం లేదు, నేను మాట ఇచ్చాను, మాట నెరవేర్చుకుంటానికి అన్ని ప్రయత్నాలు చేస్తాను, సుప్రీంకోర్టుకి వెళ్తాం, సుప్రీంకోర్టులో విజయం సాధిస్తాం, కార్మికులకి పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తామని ముఖ్యమంత్రి గారు హైకోర్టు తీర్పిచ్చిన నాలుగు గంటల్లోనే ప్రకటన చేశారంటే ఇంకా ఆలస్యం ఎక్కడైందో మాకు అర్థం కావట్లేదు. దానికి సమాధానం జాతీయ కార్మిక సంఘాలే చెప్పాలి.
కానీ TBGKS కార్యాచరణ నిర్మాణంలో కాలయాపన జరుగుతుండడం మూలంగా సంవత్సరం పై నుండి రెండు సంవత్సరాల లోపు సర్వీసు ఉన్న కార్మికులకు కూడా మొండి చేయి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయని, తిరిగి రెండు సంవత్సరాల లెఫ్ట్ ఓవర్ సర్వీస్ ఉన్నవారికి మాత్రమే ఉద్యోగాలు లభిస్తాయని ఒక ప్రచారం జరుగుతోంది. మీరేం చెప్తారు?
కోర్టులో ఇంకా అప్పీలే పడలేదు. కొద్ది రోజుల్లో సింగరేణి యాజమాన్యం వేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది, మేము కూడా ఇంప్లీడ్ అవ్వాలి సుప్రీంకోర్టులో అనే అభిప్రాయం ఉంది. అసలు అక్కడ కోర్టుకి ఇంకా అప్పీల్ చేయకముందే వాళ్ళు ఎవరంతటిగా వాళ్ళు ఊహించుకుంటే వాళ్ళ ఊహలకు సమాధానం చెప్పాల్సిన పని లేదు. ఉన్నాం.
ఇప్పుడు తాజా పరిస్థితుల నేపథ్యంలో జాతీయ కార్మిక సంఘాలు సమ్మె నోటీసును సమర్పించిన నేపథ్యంలో ఒక TBGKS నాయకునిగా కార్మిక వర్గానికి ఎలాంటి భరోసాను కల్పించగలరు?
గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ప్రముఖ న్యాయవాదులతో సంప్రదించి సుప్రీంకోర్టులో కేసుని పటిష్టంగా వేయాలని, సుప్రీంకోర్టు ద్వారా అనుకూలంగా తీర్పు రావాలని, సింగరేణి కార్మికుల తండ్రి కొడుకుల ఉద్యోగాలు అమలు జరగాలని గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని నమ్మండి, గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిని నమ్మండి.
మీకు తండ్రి కొడుకుల ఉద్యోగాలు దొరుకుతాయి. సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా వస్తుంది. ఈ జాతీయ కార్మిక సంఘాల మోసం ప్రచారాన్ని నమ్మదని విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళు కావాలని ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. దీన్ని గ్రహించాల్సిందిగా సింగరేణి కార్మికులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Thank you sir. Singareni సంస్థలో వారసత్వ ఉద్యోగాల అమలు కోసం అటు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇటు TBGKS కృత నిశ్చయంతో ముందుకు సాగుతున్నాయని, రాజకీయ లబ్ధి కోసం మాత్రమే జాతీయ కార్మిక సంఘాలు సమ్మెనాటకం ఆడుతున్నాయని TBGKS అధ్యక్షులు వెంకట్రావు గారు ఆరోపిస్తున్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఖచ్చితంగా వారసత్వ ఉద్యోగాలను అమలు చేయించి చూపిస్తామని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది వేచి చూడాల్సి ఉంది. Camera person Srikanth, Kumar, city news, Godavarikhani.
ఇదిలా ఉండగా వారసత్వ ఉద్యోగాల అమలుకు రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం సుముఖంగా ఉన్నప్పటికీ జాతీయ కార్మిక సంఘాలు సమ్మె నోటీసును సమర్పించడం అర్ధరహితం, అనాలోచిత విధానమని వెంకట్రావుతో పాటు TBGKS నాయకులు కెంగర్ల మల్లయ్య, మిరియాల రాజిరెడ్డి విమర్శించారు. సానుకూల వాతావరణం ఉన్న దరిమిలా ఎవరిపై దేనికోసం సమ్మె చేస్తారో జాతీయ కార్మిక సంఘాలే ఆత్మ పరిశీలన చేసుకోవాలని సూచించారు. జాతీయ కార్మిక సంఘాలకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కోల్ ఇండియా వ్యాప్తంగా వారసత్వ ఉద్యోగాల సాధనకు సమ్మె నోటీసును సమర్పించాలని డిమాండ్ చేశారు. దగా చేయడం, కార్మికులను మోసం చేసే సంస్కృతి కాంగ్రెస్ పార్టీదే తప్ప టీఆర్ఎస్ పార్టీది కాదని విమర్శించారు.
ఈ సమ్మె ఎవరిపైన అనేటువంటిది ప్రశ్న. ఎప్పుడైనా కార్మిక సంఘాల చరిత్రలో యాజమాన్యాలు హక్కులు నిరాకరించినప్పుడు సమ్మె చేస్తారు, లేదా ప్రభుత్వాలు అడ్డం పడితే సమ్మె చేస్తారు. కానీ ఇవాళ డిపెండెంట్ హక్కు అనేటువంటి అంశం పైన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. దానికి అనుగుణంగా సింగరేణి యాజమాన్యం కూడా సర్క్యులర్ విడుదల చేసింది. ఈ నేపథ్యంలో ఇవాళ రెండు వ్యవస్థలు సిద్ధంగా ఉన్నప్పుడు, ఇవ్వడానికి అనుకూలంగానే సర్క్యులర్ రిలీజ్ చేసినప్పుడు ఇవాళ సమ్మె చేయడం వల్ల ఎవరికి లాభం, సమ్మె ఎవరిపైన అనేటువంటి ప్రశ్న ఇవాళ మొత్తం సింగరేణి యావత్తంతా ప్రశ్నిస్తున్న ప్రశ్న. పదహారు సంవత్సరాలుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ వీళ్ళు ఎన్నడైనా కార్మికులకు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కోసం ఆలోచన చేసిండ్రా? కేసీఆర్ గారు ఇవాళ ఇవ్వడానికి నిర్ణయం తీసుకొని తన చొరవతోటి తన ఆఫీస్ నుంచి ఇలా యాజమాన్యానికి లేఖ పంపితే ఇది మోసం చేసిండ్రని మాట్లాడడం, దీనిపైన సమ్మె పిలుపు ఇవ్వడం అనేటువంటిది అవివేకం తప్ప మరొకటి కాదని మరోసారి తెలియజేస్తుంది. జాతీయ సంఘాలు ఇచ్చినటువంటి సమ్మె మరొకసారి పునరాలోచించుకోవాల్సినది అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిజానికి జాతీయ సంఘాల యొక్క స్వభావమే వీళ్ళది కరెక్టే అయితే జాతీయ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మూడున్నర లక్షల మంది బొగ్గుగని కార్మికులు ఉన్నారు కదా, వాళ్ళ కోసం కూడా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ అవసరమే కదా. రేపు ఏప్రిల్ నెలలో జరగబోతున్నటువంటి చర్చలలో ఇవాళ ఖచ్చితంగా దేశవ్యాప్తంగా బొగ్గుగని కార్మికులకు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కావాలని సమ్మె నోటీస్ ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
కుమార్ రెడ్డి, గండ్ర వెంకటరమణారెడ్డి, సంజీవరెడ్డిలు కేసీఆర్ గారి పైన వారసత్వ ఉద్యోగాల పైన చేసినటువంటి ఆరోపణల్ని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పూర్తిగా ఖండిస్తా ఉన్నది. దగా చేశారు, మోసం చేశారు, హామీలు నిలబెట్టుకోలేదు అనే మాటలు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులారా, ఈ దగా చేయడం, కుట్ర చేయడం, కుతంత్రాలు పన్నడం, మోసం చేయడం, హామీలను నిలబెట్టుకోకపోవడం అనేది మీకు అలవాటు, మీకు మీరు నేర్చినటువంటి విద్య. కానీ ఈరోజు కేసీఆర్ గారు కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం కానీ చెప్పినటువంటి మాట కట్టుబడి ఉన్నారు కాబట్టే ఈరోజు వారసత్వ ఉద్యోగాల్ని పునరుద్ధరింపజేసి సింగరేణిలో నిరుద్యోగ యువతకు అవకాశం కల్పించింది. దాన్ని మీరు మల్లన్న సాగర్ అయితేంది, ఫార్మాసిటీ విషయంలో అయితేంది, కాంట్రాక్ట్ లెక్చరర్స్ విషయంలో అయితేంది, ఇతరత్ర అనేక పిల్లు వేసి కోర్టులకు వెళ్ళి చేసినటువంటి కుట్రలు కుతంత్రాలు మీరు చేసిర్రు. దాంట్లో భాగంగానే ఈరోజు సతీష్ కుమార్ తోటి కూడా వేసిండ్రు అనేది ఈరోజు కార్మిక వర్గం లేదా నిరుద్యోగ యువత అంతా కూడా మాట్లాడుతున్నది. అలాంటి మీరు చిత్తశుద్ధితో పనిచేసేటువంటి కేసీఆర్ను విమర్శిస్తే సహించేది లేదు అనేది కూడా ఈ సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాం. వారసత్వ ఉద్యోగాల విషయంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారు కట్టుబడి ఉన్నారు. అసెంబ్లీలోనో సింగరేణి విషయంలో ఒక రోజంతా చర్చించారు. దాంట్లో కాంగ్రెస్ ప్రతినిధులు కూడా పాల్గొన్నటువంటి విషయాన్ని మర్చిపోయి ఈరోజు మాట్లాడుతున్నారా? మీ జీవన్ రెడ్డి గారు అయితే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే మాట్లాడినటువంటి విషయాల్ని ఈరోజు దానికి ఎంత ఓపిక్గా, ఎంత స్టాటిస్టిక్స్ తోటి లెక్కలు చెప్పినప్పటికి కూడా ఒక్క నిరుద్యోగికి ఉద్యోగం లేదు అని అంటున్నారు. ఇరవై మూడు వేల పైగా ఉద్యోగాలు ఇచ్చినటువంటి దాన్ని లెక్కలతో పాటుగా నీకు ఇస్తే దాన్ని కూడా నువ్వు యాక్సెప్ట్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నావు.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో TBGKS నాయకులు మాదాసు రామూర్తి, కనకం శాంసన్, ఐలి శ్రీనివాస్, పెంచాల తిరుపతి, వడ్డేపల్లి శంకర్, నాయని మల్లేష్, మల్లికార్జున్, అల్లి శంకర్, పూర్మ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.